నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అల్లూరు జిల్లా అనంతగిరి మండలం పెనుకోట పంచాయతీలో అంగన్వాడీకి సరైన బిల్డింగ్ వసతులు లేకపోవడం వల్ల పిల్లల తల్లిదండ్రులు ఆందోళనలకు గురవుతున్నారు. సరైన వసతులు కల్పించాలని అధికారులను వేడుకుంటున్నారు.
BTV7 news, Anantagiri మండలం పినకోట పంచాయతీ అంగన్వాడీ సెంటర్లో మనం ఉన్నామండి. మరి అంగన్వాడీ సెంటర్లో ఎటు రీతికి జరుగుతుందో, ఎలా జరుగుతుందో నేరుగా ఇక్కడ అంగన్వాడీ టీచరు, తల్లులు, పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ యొక్క ప్రభుత్వం ఎట్టి రీతిగా ఎటువంటి పోషకాలు వాళ్ళకి అందిస్తున్నారో, ఎటువంటి మెను అందిస్తున్నారో నేరుగా వారిని అడుగు తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి. నమస్తే అమ్మా.
నమస్తే అండి. ఛానల్ వారికి నమస్కారం అండి. పినకోట అంగన్వాడీ సెంటర్ నుంచి అంగన్వాడీ వర్కర్గా నేను మాట్లాడుతున్నాను. మాకైతే నేను కొత్తగా అంగన్వాడీ జాబ్లో రావడం జరిగింది. అయితే నేను వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది, కానీ మాకు బిల్డింగ్ అనేది ప్రాబ్లంగా ఉంది. ఇది బిల్డింగ్ మాకు ఓన్ బిల్డింగ్ కాదండి. ఇది స్కూల్లో మాకు ఒక బిల్డింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే కారేస్తుంది, వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు కూర్చోవడానికే కానీ బెనిఫిషర్స్ వచ్చి ఏ కార్యక్రమం చేయడానికైనా సరే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇది మెయిన్ పంచాయతీ అయి ఉండి కూడా ఒక గ్రామంలోని కూడా అధికారులు కూడా మాకు ఎటువంటి స్పందన అనేది మాకు రావట్లేదు. ఇది వరకు మేము మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి సమాచారం మాకు అందలేదండి. అయితే మాకు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయాల్సిందిగా మీడియా వారి తరపున శాంక్షన్ చేయాల్సిందిగా మేము కోరుచున్నామండి.
ఏమండి, ఇప్పుడు ఇదివరకు ఆల్రెడీ బిల్డింగ్ కట్టున్నారని చెప్పారు, అది పరిపూర్ణం కట్టలేదా?
ఇది వరకు బిల్డింగ్ ఓపెన్ గా వేసారు స్లాబు, అది పరిపూర్ణంగా అవ్వలేదు. అది ఎవరు తీసుకున్నారనేది మాకైతే తెలియదు. అది ఓపెన్ స్లాబ్ వేసి వదిలేయడం జరిగింది. నెక్స్ట్ ఆ బిల్డింగ్ లోనే మరలా అవకాశం కల్పించి ఆ బిల్డింగ్ మళ్ళా స్టార్ట్ చేయాల్సిందిగా మీడియా వారి తరపున మేము కోరుచున్నాం.
ఇదివరకు ఉన్నటువంటి లోకల్ అధికారులకు మీరు తెలియజేశారు?
లోకల్ అధికారులు సర్పంచ్ గారికి తెలియజేయడం జరిగింది. గ్రామస్తులతో సహా బెనిఫిషర్స్ తో పిల్లలతో కూడా మేము అక్కడ మళ్ళీ మీడియా వారి ద్వారాగే మేము తెలియజేయడం జరిగింది. అధికార దృష్టిలోకి తీసుకెళ్లడం కూడా జరిగింది. కానీ మాకైతే ఇప్పటి వరకు అటువంటి ఆ బిల్డింగ్ కోసం ఏ విషయం కూడా మాకు తెలియలేదు.
ప్రజెంట్ ఏ పర్మిషన్ తో మరి స్కూల్ బిల్డింగ్ మీరు వాడుతున్నారు? ఎవరి పర్మిషన్ తో వాడుతున్నారు?
ఇక్కడ స్కూలు ఎలిమెంటరీ హెచ్ఎం గారు మరి మీడియా వారి తరపున ఎవరు మాట్లాడారు అనేది నాకైతే పూర్తిగా తెలియదు. నేను రావడం ఇది 3వ సంవత్సరం. గతంలో గడ్డమ్మ తేడ గడ్డమ్మ ఉండేటప్పుడు ఇది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నేను వచ్చేటప్పటికి ఈ బిల్డింగ్ ఉంది.
మరి ఇక్కడ ఈ బిల్డింగ్